నమస్తే, welcome to our channel. నేను మీ శ్రీలీల. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పీపీపీ విధానంలోకి వైద్య ఆరోగ్య రంగాన్ని తీసుకువెళ్ళటం కానివ్వండి, దాని మీద రకరకాల అపోహలు కానివ్వండి, దాని గురించి ప్రజల్లో ఉన్న అపోహల్ని పోగొట్టాలంటే మీరు ఇచ్చే విశ్లేషణ చెప్పాలి ఒకసారి.
దీనికి చాలామందికి అవగాహన ఉందండి. వీళ్ళు కొత్తగా ఏం చేశారంటే, వీళ్ళు ఈ దేశంలో తొమ్మిది వందల యాభై డయాలసిస్ సెంటర్లు పీపీపీ విధానంలో నడుస్తున్నాయి ఈ దేశం మొత్తం మీద. అంటే ఆర్థిక భారాన్ని షేర్ చేసుకోవడం అంటారు దీన్ని. ఇప్పుడు ప్రైవేటు భాగస్వామ్యం తీసుకోవడం అంటే వాళ్ళ నెత్తిన మొత్తం పెట్టేసి మీరే దొబ్బేయండి అని చెప్పి ఇవ్వటం కాదండి. పీపీపీ విధానం అంటే చంద్రబాబు నాయుడు గారు అలాంటి వంద ఆలోచిస్తారు. అవతలోడికి ఏమి మొత్తం కుమ్మేసుకున్న రాజశేఖర రెడ్డి లాగా వాళ్ళు దోసిపెట్టేసి కార్యక్రమం ఉండదు.
అవును.
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏం చేయడు తెలుసా మీకు? ఋషికొండ ఆయన రెండు వేల ఏడులో ఒకసారి ఆ చరిత్రకి వెళ్తే తెలుస్తుంది వీళ్ళ బొమ్మ అంతా. ఋషికొండనే ఎలా కట్టబెట్టాడో అక్కడ ఉడా ఉడా సంస్థ, అక్కడ అర్బన్ డెవలప్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే హౌసింగ్ సొసైటీ బోర్డు ఒకటి ఏర్పాటు చేశారు, ఇల్లు కట్టి నిర్మించడానికి, లేఅవుట్లు వేసి ఇవ్వడానికి. దాంట్లో ఇరవై ఎనిమిది శాతం వాటా అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకుంటూ లాగేసాడు సుబ్బారెడ్డికి ఇప్పించేశారు వాళ్ళు. ఉడాగే రంధ్రం పడిపోయింది, ఇతను మాత్రం ఎనిమిది వందల కోట్లు బెనిఫిట్ అయ్యాడు. అక్కడే బలిసిపోయాడు సుబ్బారెడ్డి కూడా. ఏం ఎర్రనట్టు మాల కట్టేసేసి కూర్చుంటే మంచోడు అనుకుంటాం మనం. అప్పుడే కుమ్మేయటం మొదలెట్టారు.
అవును
తర్వాత ఇది చాలదండి నాకు తిరుపతి ఇచ్చేయమన్నాడు అనమాట. తిరుపతి వెళ్ళిపోయి అక్కడ శుభ్రంగా అక్కడ లాగేశారు.
అవును
వీళ్ళు ఏమనుకుంటారు, అందరూ అలాగే అనుకుంటారు వాళ్ళు.
అవునండి.
ఇప్పుడున్న ప్ర ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అలా దుబ్బేమని ఎందుకు అప్పచెప్తుందండి ఎవరికైనా? ఇప్పుడు ప్రైవేటు భాగస్వామ్యం వల్ల పనిలో నాణ్యత, నిర్మాణంలో నాణ్యత, పనిలో వేగవంతం జరుగుద్ది. దాంట్లో ప్రభుత్వ భాగస్వామ్యం ఉండటం వల్ల ఆ భారాన్ని షేర్ చేసుకుంటారు ఫైనాన్షియల్ స్ట్రక్చర్లో. ప్రభుత్వాలు వాళ్ళు వాళ్ళు దాంట్లో వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అంటారు దాన్ని, వీజీఎఫ్. ఆ అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇప్పుడు ముప్పై నలభై శాతం ఇస్తాం మేము, మీరు దీన్ని ఇందులో ఉన్న ప్రయోజనాలు వివరించి చెప్పండి, ఆరు ఏడు ప్రయోజనాలు ఉన్నాయి, ఇవన్నీ వివరించి చెప్పండి అని చెప్పేసి జేపీ నడ్డా గారు, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా గారు రాష్ట్రాలకు లేఖలే మన లేఖ, దానికి మన సత్యకుమార్ గారు కూడా లేఖ రాశారు, ఇది పరిస్థితి లాగా ఇక్కడ చేస్తున్నాం అని చెప్పి.
అవును.
దాన్ని పూర్తిగా మద్దతు ఇచ్చారు వాళ్ళు, ప్రకటించారు. వీళ్ళందరూ కూడా పీపీపీ విధానం చంద్రబాబు నాయుడు గారు దోషి పెట్టేస్తున్నాడు, ఆ కిమ్ నాలుగు హాస్పిటల్ ఐదు హాస్పిటల్ బిడ్డింగ్ ఆహ్వానిస్తే ఒకళ్ళే వచ్చారు. అంటే మీకు అందులో వాళ్ళకి మ్యాక్సిమం బెనిఫిట్స్ ఉంటే ఒకళ్ళే రావటం అంటే మొత్తం వచ్చేయాలి కదా, కాంపిటీషన్ ఉండాలి కదా. అక్కడ ఏదో అందరూ దుబ్బేయచ్చని రావాలి కదా, ఇంత రాలేదు.
ఇక్కడ ఒక్క విషయం అండి, మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇక్కడ కులాలతోటి అదేవిధంగా రాష్ట్రంలో ప్రజల్ని పక్కద్రోవ పట్టించే ప్రయత్నం చేస్తూ నెక్స్ట్ నేను వస్తాను, ఒక్కొక్కరిని ఎవరైతే ఈ కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళని అరెస్ట్ చేస్తాను అనే మాటల వెనక మీరు ఏ విధంగా ప్రజలకి మేలుకరమైన విషయాల్ని తెలియజేస్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన ఏంటంటే, సాధారణంగా ఎవరైనా ఏం చేయాలి, ఒక రాజకీయ నాయకుడు తను ఉన్న స్థాయి నుంచి ఇంకా ఎదగాలని కోరుకుంటాడు. మీకు కార్పొరేటర్ స్థాయి అయినా, వార్డు మెంబర్ స్థాయి అయినా, వార్డు మెంబర్గా పోటీ చేసినాడు నెక్స్ట్ సర్పంచ్ అవ్వాలనుకుంటాడు. సర్పంచ్ మండలాధ్యక్షుడు అవ్వాలి, లేకపోతే ఆ మండలాధ్యక్షుడి తర్వాత అలా అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటారు. ఎమ్మెల్యే అవ్వాలి, తర్వాత మంత్రి అవ్వాలి, ఎంపీ అవ్వాలి, మంత్రి అవ్వాలి, ఇలాగే ఏదో కోరికలు ఉంటాయి, అలాగే ముఖ్యమంత్రి అవ్వాలని. ఆ క్రమంలో వాళ్ళు ఈ వైకుంఠపాళీలో నుచ్చులు ఎక్కడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకున్న అవలక్షణాల వల్ల, వాళ్ళకున్న దుర్బుద్ధుల వల్ల పాము నోట్లో చిక్కి మళ్ళీ కిందకు వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే అతను రావటమే అడ్డగోలుగా అడ్డదారిలో వచ్చాడు. వాళ్ళ నాన్నగారు చావును అడ్డం పెట్టుకుని లవో దిబోమంటూ ఆ బొమ్మలు ఎట్టేసుకుని మొత్తం రాష్ట్రం అంతానే తయారైపోయాడు ఓదార్పు యాత్రల పేరుతోటి. జనాల దగ్గరికి వెళ్ళి మా నాన్న చంపేశాడు బాబోయ్ అంటాను. అది పని జరిగింది. ఒక ఛాన్స్ అని అడిగారు, ఒక ఛాన్స్ ఇచ్చేశారు. అది అయిపోయింది తర్వాత మళ్ళీ ఏమని సిగ్గు ఉండాలి కదా అడుగుతానికి.
ఇక నో ఛాన్స్ అంటున్నారు.
ఇంక నో ఛాన్స్ అంటారు, అసలు సమస్య లేదు. నాకు ఫస్ట్ ఛాన్స్ వన్ ఒక ఛాన్సే లాస్ట్ ఛాన్స్, అది దాన్ని వినియోగించుకోలేకపోయాడు. ఇవాళ అతను తన వైఖరైనా మార్చుకోవాలి కదా. మనల్ని ఎందుకు చీ అన్నారు, మనం ఏం తప్పు చేసాం, ఒక సమీక్ష చేసుకుంటే వాళ్ళకి అర్థమవుతాయి. అది తెలియ పెద్ద బ్రహ్మరహస్యమేం కాదు. అతను ఎందుకు ఓడిపోయాడో తెలుసుకోవాలంటే అది బ్రహ్మరహస్యం ఏమన్నా?
అంతే కదండి మరి.
ఇప్పుడు ఎవరిని అడిగినా కూర్చోబెట్టి అతను వింటానంటే చెప్తారు వాళ్ళ మనుషులే. ఏమిలే బుద్ధి లేదర్రా నీకు, వాళ్ళ భూముల మీద వాళ్ళ పాస్బుక్ల మీద నీ ఫోటో ఏంటి, లేకపోతే వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ మీద నీ ముఖం ఎందుకు అక్కడ, లేకపోతే సర్వే రాళ్ళ మీద నీ ఫోటో ఎందుకు అని ఫస్ట్ మొదలెడతారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అసలు నీ బుద్ధి జ్ఞానం ఉందా, నువ్వు వాళ్ళ భూముల మీద నీ పెత్తనం ఏంటని అడుగుతారు. ఇలా మొదలు పెడితే చివరికి ప్రతిరోజు వంద తప్పులు చేయటం. నువ్వు మద్యం దాని ఆదాయం ప్రభుత్వ ఎక్సైజ్ ఆదాయాన్ని అంది మీద వచ్చిందాన్ని ప్రభుత్వానికి జమ ఖర్చుకుని నువ్వు దొబ్బేయటం ఏంటి, నువ్వు దొబ్బేస్తే దొబ్బేసేవులే, వాళ్ళకి విషం అమ్మటం ఏంటి, విషాన్ని ఎవడన్నా ఫ్రీగా ఇవ్వాలి కానీ ఇస్తే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా మంచినీటి బావిలో గట్టా కలిపితే ఎవడో అడగకుండా డబ్బులు ఇచ్చి కొనుక్కోకుండా కలిపేస్తారు కదా చంపేస్తానికి.
అవును,
అలాంటిది నువ్వు ఎక్కడ డబ్బులు తీసుకుని చంపుతానికి ప్రయత్నం చేసావు, నువ్వు స్లో పాయిజన్ ఎక్కించావు. ఇలాగ అనేక లక్షణాలు అతని అవలక్షణాలన్నీ దగ్గర కూర్చోబెట్టి చెప్తారు.
కొన్ని సంవత్సరాల పాటు ఈ మద్యం బాబుల్ని తాకట్టు పెట్టడం.
అతను అవన్నీ తప్పే మనం చేసాం అని పరివర్తన పశ్చాత్తాపం చెంది అతను ఏం చెప్పాలి, కొత్తగా మేకోవర్. ఇప్పుడు కేసీఆర్ గారు అమ్మాయి కవిత గారు ఉన్నారు, సడన్గా మీకు మార్పు వచ్చేసింది మేకోవర్ ఆవిడలో అంటే జనాలకి ఏమనిపిస్తుంది అంటే ఏదో మార్పు కనపడుతుందిరా వీళ్ళలో. అలాగే మాట తీరులోను ప్రవర్తనలోను ఆహార్యంలో కూడా ఒక మార్పు తీసుకొచ్చి నేను మారాను అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి.
అలాగే అతను ఏం చేయాలి, ఎప్పుడు చూసి ఎరు చూపులు అవి కాకుండా కొంచెం మార్చుకుని ఈ రెచ్చగొట్టే ధోరణిలో రపరపాలో చంపేస్తాం, నడిచేస్తాం, మిమ్మల్ని వస్తే అరెస్ట్ చేస్తాం, మీ సంగతి చూస్తాం, ఇలాంటి బెదిరింపులు కాకుండా ఆ చేతులు పిసుకుని అలాగే ఉన్నా పర్లేదు. అలా చేతులు పిసుకుంటే పిసుకోవచ్చు, పిసుక్కుంటానే చెప్పచ్చు, నేను కొన్ని పొరపాట్లు చేశాను, దాని నుంచి నాకు గుణపాఠం ప్రజలు మీ వల్ల నేను నేర్చుకున్నాను, మీకు నచ్చలేని పని చేసినందుకు నన్ను శిక్షించారు, నేనేం బాధపడతలేదు, పశ్చాత్తాపడుతున్నాను తప్ప మళ్ళా మీ అభిమానం చూరగొనటానికి మళ్ళీ వచ్చి మీకు నేను సేవ చేసుకునే అవకాశం నాకు ఇవ్వండి. ఇప్పుడు కాబట్టి ఇంకో పవన్ కళ్యాణ్ ఎలాగో ఇప్పుడు రానివ్వని అంటున్నాడు కాబట్టి ఇప్పుడు కాబట్టి మళ్ళా సారని ఇస్తారని ఒక హామీ ఇవ్వండి, నువ్వు మంచిగా తిరిగితే పని జరుగుతుంది. ఇప్పుడు జనాలు కరిగిపోతారు.
అంతే కదా,
పది మంచి మాటలు మాట్లాడితే ఫోన్లేరో మారి. ఇప్పుడు ఎవరన్నా ఊళ్ళో ఏమనుకుంటారో, ఆడు పరం పోరంబోక్కింద తిరిగివాడు ఉంటాడు, కనిపించిన చీరలలో చింపేస్తూ ఉంటాడు, సిగరెట్లు కాల్చేస్తాడు, మందాగేస్తాడు, కొట్టు కనపడిన కొడుతూ ఉంటాడు. అలాంటి వాడిని కూడా ప్రజలు వాడు మంచిగా మారి పెద్దలందరికీ రోజు శుభ్రంగా స్నానం స్నానం చేసి నూనె రాసుకుని బొట్టెట్టుకుని తల శుభ్రంగా దూకుని కనపడినప్పుడు వాళ్ళు దండం పెడుతున్నాడు అనుకో, ఏంట్రా ఇది మారిపోయినట్టున్నాడు అనుకుంటారు అనుకుంటారు కదా. ఆయన మారినా మారపోయినా ముందు కొన్నాళ్ళకి అలాంటి ప్రవర్తన వల్ల వాడికి ఏమవుద్ది, నాకు ఎంత గౌరవం దక్కుతుంది కదా ఎలా ఉంటే అని చెప్పి అలా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు, మారిపోతాడు.
నిజంగానే మారిపోతాడు. అవును,
నీ నువ్వు ఎందుకు ఆ లక్షణాలు వదిలిపెట్టలేదు, నీకేం లోటు ఉంది, నువ్వేం సంపాదించాలి, ఇప్పుడు నువ్వేదో సంపాదించాలి ఈ రాజకీయం చేస్తేనే, లేకపోతే మన ముఖ్యమంత్రి అయితేనే ఇది సంపాదించాలి అనేటువంటి బాధ నీకు లేదు కదా. ఒక ఆడ నువ్వు ఆల్రెడీ దొబ్బేసిన దానికి కూడా నీకు జైలుకి వెళ్ళి బాధ ఏం లేదు, నిన్ను ఎవడో రమ్మంటలేదు, నిన్ను పట్టుపోతలేదు, పదమూడేళ్ళు నుంచి బయట తిరుగుతున్నావు, నువ్వు సడన్గా మంచోడిగా మారిపోయావనుకో నిన్ను జనం యాక్సెప్ట్ చేసేస్తారు. కానీ మరి నీలో అవలక్షణం ఏంటి, ప్రతిదానికి ఎడ్డు అన్నారనుకో ఎవరన్నా చంద్రబాబు గారు వాళ్ళని వెంటనే ఆలోచించకుండా తెడ్డు అంటాడు. <laughs> మీరు చూడండి కావాలితే మీరు ట్రైల్ వేయండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎడ్డు అన్నాడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి నిదట్లో కూడా తెడ్డు అంటాడు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అతను.
పూర్తి వ్యతిరేకంగా
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలోనూ మాట్లాడతాడు, అంటే కోట్లాది మంది మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడతాడు. ప్రసాదాలు ఏదో గుడి ఏదో చిన్న దొంగతనం అని తేలిగ్గా మాట. ఈ ప్రైవేటు ఇది మెడికల్ కాలేజీల విషయంలో అయితే అడ్డగోలుగా కోటి సంతకాల సేకరణ, గవర్నర్ గారి దగ్గరికి వెళ్తాం, కేంద్ర మంత్రి గారి దగ్గర పంపించడం, అబాస్ పాలైపోతున్నా సరే మళ్ళీ జనాలకు అసలు పట్టని విషయం ఇది.
అయినా కూడా మళ్ళీ అదే
వాళ్ళ నాన్న ఆరోగ్యశ్రీ తెచ్చాడు అంటున్నాడు కదా, ఆరోగ్యశ్రీ ఏంటి ప్రైవేట్ కదా, అది డైరెక్ట్గా దొబ్బేంట్రా బాబుని ఇచ్చేసినట్టే అది. మెడికల్ కాలేజ్ ఇప్పుడు ప్రజలకి దానివల్ల ఆరోగ్యానికి ఒక భద్రత లభిస్తుంది. ప్రజలకు తెలియని విషయం ఏంటి తెలుసా, అది వాళ్ళ సొమ్ము అని తెలియట్లేదు. ప్రభుత్వం పెట్టుకుంటుంది కదా, ఆడెవడో పెట్టుకుంటున్నాడు కదా అని వెళ్ళిపోతాం. ఇప్పుడు టూర్ వెళ్తానంటారా అని చెప్పి పది మంది తీసుకెళ్ళాము అనుకోండి, ఆడ పెట్టుకుంటున్నాడు కదా వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత నెల నెల ఎంతో కొంతమంది దగ్గర నుంచి లాగేస్తున్నాడు అనుకో, మనకు తెలియదు నొప్పి. అదే పని వాళ్ళు చేస్తున్నారు. అది ఎవరికి బెనిఫిట్ అవుతుంది?
కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్కి అప్పుడు తర్వాత ఈ హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ విజృంభణ మొదలైంది, అంతకుముందు ఇంత లేదు. దాని తోడు ఈ ఆరోగ్యశ్రీ ఒక యాభై మందికి వెళ్తున్నారు అనుకోండి, మిగతా ఒక యాభై మందికి తోలు ఒలిచేస్తున్నారు వాళ్ళు వెళ్తే, దోలు తీరిపోతుంది అందరికీ. ఇలాంటి ఈ ఈ ప్రభుత్వం ఆధ్వర్యంలో, ప్రభుత్వం పెత్తనంలో వాళ్ళు నిర్వహణ చేసినా సరే మెడికల్ కాలేజీ సీట్లు ఉంటాయి, రోగులకు వైద్యం సదుపాయం అందుతుంది, అందుబాటులో వైద్యశాలలు వస్తాయి. ఫస్ట్ ఏంటండి మెడికల్ కాలేజ్ సీట్లు ఉంటాయి చదువుకుంటానికి పిల్లలకి. ఇవన్నీ లేకుండా సుదీర్ఘకాలం నిర్మాణంలో ఉండాలి. ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంటాయి, ఉండకపోతాయి, రకరకాల అవలక్షణాలు. ఒక ప్రభుత్వ టర్మ్లో పూర్తి అవ్వకపోతే మళ్ళీ కూడా వచ్చి నీళ్ళటోడు వచ్చాడు అనుకో మెంటల్ కేసు, ఇవన్నీ పునాదులతో సహా తీసేయండి, లేదంటే పశువుల దొడ్ల కింద మార్చేద్దాం, ఇలాంటివి ఏమైనా చేసేయడానికో ఎంత ప్రమాదం. ప్రజావేదిక ఎలా కూలగొట్టించేసావు నువ్వు? ప్రభుత్వ ఆస్తి కదా. ఇలా చేసిన తప్పు ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజావేదికను వింత కూలగొట్టావు అని కేసు పెట్టి ముందు డబ్బు కట్టు అని కట్టించాలి. అది అర్ధ రూపాయి అవునా, ఆరు వందలు అవునా, ఆరు వేలు అయినా సరే ఆ డబ్బు కట్టించాలి. ఇది ఎలాంటి చెయ్యకపోబట్టి అతను ఎలాంటి రెచ్చిపోయే మాటలు మాట్లాడుతున్నాడు.
నష్టం విలువ తెలియట్లేదు.
తొమ్మిది తెలియట్టు కాదండి, అంతా టేక్ it for granted. ఈ రాజ్యం నాది, రాజ్యం వీరభోజ్యం, నేను వీరుణ్ణి. వేటక బర్త్డే కేకులు కూడా వేట కొడవలతో కోతున్నారంటే వాళ్ళ మా మానసిక స్థితి ఎలా ఉందో ఆలోచించండి మీరు. ఆ రకమైన పైశాచిక మనస్తత్వంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా సరే ఈ మెడికల్ కాంట్రాక్టర్లని తీసుకున్నట్లయితే ఇప్పుడు ఈ పీపీపీ విధానంలో నేను వచ్చిన వెంటనే జైలుకు పంపిస్తాను అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యతిరేకంగా మాట్లాడుతూ ప్రజలకి మేలు జరిగేవి కూడా కీడు అని చెప్పేసి ఈయన ఒక ప్రాపకాండకి పాల్పడుతున్నప్పుడు మరి ఆయన మీద కేసులు ఉండవా? మరి ఆయన ఎవరు జైలుకు పంపించాలి?
ఖచ్చితంగా ఇప్పుడు అందుకనేనండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్గా తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడైతే వాళ్ళు ఏమనుకున్నారంటే కూటమి ప్రభుత్వంగా మనం కక్ష రాజకీయాలు చేయకూడదు, వాళ్ళేదో మనల్ని అడ్డగోలుగా అరెస్ట్ చేశారు, లేకపోతే చీటికి మాటికి కేసులు పెట్టారు, గృహ నిర్బంధాలు చేశారని చెప్పి మనం అదే పని చేస్తే మనకి వాళ్ళకి తేడా ఏముంటుంది అనుకున్నారు. అది మంచి ఆలోచన. కానీ కేడర్కి అలా ఉండదు కదా. ఇప్పుడు స్కూల్లో పిల్లోడు ఉంటాడండి, స్కూల్ పిల్లల మాదిరే కేడర్ కూడా. స్కూల్లో పిల్లోడు ఉంటాడు, టపాలను ఒకడు ఇద్దరు ఉన్నవాడు కొట్టేసడం కాడిని నీ పని చెప్తే మా నాన్న తీసుకొస్తా అని చెప్పి ఇంటికి వస్తాడు. వాళ్ళ నాన్న కూడా మా నాన్న కూడా ఈయనే కొట్టి నోరు మూసుకుని వెళ్ళి అనడానికి ఎలా ఉంటుంది?
అవును, ఇదేంటి నేను తప్పు లేకపోయినా కూడా
అలా ఉంది ఇప్పుడు క్యా కేడర్ పరిస్థితి కేడర్ పరిస్థితి అలాగ ఉంది. సాధారణంగా పిల్లోడికి ఎక్కడ తృప్తి ఉంటుంది? నడా నిన్ను ఎవడు కొట్టాడు చూస్తున్నాడు అని వచ్చాడు అనుకో, ధైర్యంగా వస్తాడు,
వాడు అవును, తనను కొట్టినా కొట్టకపోయినా ఒక మోరల్ సపోర్ట్ అనేది లభించింది.
మోరల్ సపోర్ట్. రేపొద్దున స్కూల్ కూడా ధైర్యంగా వెళ్తాడు. తర్వాత మన నుంచి భయం భయంగా ఉంటుంది స్కూల్కి వెళ్ళాలంటే. అడుగు అడుగు ప్రతి ప్రతి బాల్యంలోని ప్రతి వాళ్ళకి ఒక దుడ్డులాంటి ఉంటాడు ఒకడు, అందరినీ కొట్టి వాడు కట్టాను ఏంటండి, అన్ని జనరేషన్లోనే ఉంటారు స్కూల్ స్కూళ్ళలో. ఇప్పుడు ఏ జనరేషన్కి ఆ జనరేషన్ కొంచెం దిట్టంగా ఉన్నవాడు, కొంచెం లోకుగా ఉన్నవాడు, నాసిగా ఉన్నవాళ్ళు డిప్పమలు ఆగుతూ ఉంటారు పిల్లలు. ఇప్పుడు నిన్న మొన్న మేము అనంతపురంలో స్కూల్ ఆటో స్కూల్ పిల్లల్ని తీసుకెళ్తే ఈ మధ్యన అదే చూశాను నేను. ఇప్పుడు మీకు ఫ్లవర్ డెకరేషన్కి క్లాత్ పెట్టి దానికి పువ్వులు గుచ్చుతారు కదా, అలాగా గుచ్చి కూర్చోబెట్టాడు వాళ్ళందరినీ పిల్లల్ని, ఇంత బుజ్జి బుజ్జి పిల్లలు అందరినీ నన్ను స్కూల్ స్కూల్ పిల్లల్ని. ఈ అమ్మ ఇంతమందిని ఎలా ఎక్కించాడు రా బాబు అనుకుని నీట్గా పెద్ద సెవెన్ సీటర్ ఆటోలో వాళ్ళందరినీ అలా కూర్చోబెట్టి ఆడు కిలకిల కిలకిల ఆడుతూ కోడి పిల్లల్లాగానే మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. నాకు ఎంత ముద్దేసిందో. అందులో ఉంటారు ఎవడో ఒకడు పక్కోడిని గెలుతుమో చేయటమో, వాళ్ళకి ఆ కోపం కసి లోపల ఉండిపోద్ది. అని ఏమీ చే అని ఏమీ చేయలేక అలా చూస్తూ ఉంటారు అన్నమాట.
చిలిపి పనులు పిల్లలు.
చిలిపి పనులు కాదు, I handedness I handedness చూపించుకోవడానికి అని చెప్పి గెలుతాడు ఉత్తునే కారణం లేకుండానే వాళ్ళకి ఆ కోపం లోపల ఉండిపోద్ది. వా అది మితిమీరినప్పుడు స్కూల్కి వెళ్ళడానికి భయపడతారు వాళ్ళు వెళ్ళరు. సేమ్ అదే టైప్ క్యాడర్ క్యాడర్ పరిస్థితి. పెట్టుబడిదారులదైనా క్యాడర్దైనా అండ్ కంట్రోల్ చేయకపోతే వీళ్ళు మనం కొట్టినా కొట్టకపోయినా మనం తప్పు అనిపించుకోకపోయినా ఏయ్ అంటారు నువ్వు బాబు అన్నాడు ఆడు బాబోయ్ వాళ్ళ నాన్న వచ్చేస్తాడు రా బాబు అనుకుంటాడు. దీన్ని ఈయన ఏదైనా అంటే వాళ్ళ నాన్న వచ్చేస్తాడు లేకపోతే వాళ్ళ అన్నయ్య వచ్చేస్తాడన్న భయం పెట్టాల. వీళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎక్కువ మాట్లాడితే ముఖం పగిలిపోద్ది అనేటువంటి వార్నింగ్ ఇవ్వాలి. నోటికి వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళకి వాళ్ళ అఫీషియల్ పేజీలో రాశారు కులాల గురించి, లేకపోతే కులపోడికి ఇచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు ఇలాగని ఇవన్నీ చెప్తా. ఇప్పుడు ఇప్పుడు కేంద్ర మంత్రి గారు చెప్పింది ప్రచారం చేస్తానే ఎవడన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే మోకాలు చెప్పలు బేరింగ్లు తీసేస్తాం రా అబ్బాయి, ఎక్కువ తక్కువ మాట్లాడితే కుంటుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తున్నారు చూసారా, ఈ ట్రీట్మెంట్ ఉంటుంది మీ అందరికైనా, సాంబార్ ఇడ్లీ లాగానే చూసుకొని చేస్తామని చెప్పాలి.
యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ అని చెప్పేసి.
అది ఆయన చెప్పాడు కదా యోగి ఆదిత్యనాథ్ గారు ట్రీట్మెంట్ అంటే ఇంకా వాళ్ళకి ఆ కథ వాళ్ళ స్టోరీ అయిపోయిందండి, వాళ్ళు లేరండి అని చెప్తారు.
అవును,
వాళ్ళు ముగిచ్చేస్తారు, వాళ్ళు ఏముండరు ఇంకా అక్కడ. అక్కడ అన్నీ ఎన్కౌంటర్లు తెల్లారి రోడ్డుకి వాళ్ళు లేరండి ఎక్కడికి వెళ్ళిపోరండి అంటారు కదా, అలాగా వాళ్ళని పంపించేస్తూ ఉంటారు. ఇల్లు గట్ట సమా నేలమట్టం చేసేసి అంత మైదానం చేసేస్తూ ఉంటారు వాళ్ళు. అంత దుర్మార్గం మనం చేయక్కర్లేదు. మనకిక్కడ పచ్చి కొండను రోడ్డు మీద పగల కొడితే చల్లా చెదిరైపోయి పెంకులు ఎలా పారిపోతాయో అలా పారిపోతారు. సరైన ఒక ట్రీట్మెంట్ ఇస్తే ఎవరికన్నా సరే. ఇక్కడ మన నేపథ్యం వేరు, మన వాతావరణం వేరు, మన మనస్తత్వాలు వేరు. ఇలాంటి చోట ఈ పైశాచిక మనస్తత్వం ఉన్నవాళ్ళు ganja batch, Chinese snatchers, anti social elements ఇతను పెంచి పోషిస్తున్నాడు. దాన్ని మొదట కత్తిరించేయాలి. ఆ పని మొదలెడుతున్నారో ఖచ్చితంగా ఈ ఆరు నెలల్లో ఇదే పని మీద ఉంటారు వీళ్ళు. మిగతా మూడేళ్ళు బాగా చేసుకోవాలి కదా, అందుకని ఈ ఆరు నెలల్లోనే ఇక మొదలెడదామా అనుకుని ఉంటారు ముగ్గురు. అందుకని మాట్లాడారు బయట మనం.
Thank you so much Srinivas గారు.